అనగనగా ఒక అడవిలో ఒక మేక పిల్ల ఉంటాయన్నమాట. మేక తన పిల్లతో, అక్కడ దూరంగా ఒక కొండ ఉంది చూసావా, అది ఎక్కితే అక్కడ చాలా మంచి దృశ్యాలు కనపడతాయి అని చెప్తుంది. అది బలంగా నాటుకున్న మేకపిల్ల ఎప్పటికైనా కొండ ఎక్కాలని తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉంటుందన్నమాట. అయితే ఎక్కుతూ ఉండగా మధ్యలో ఒక ఎలుగుబంటి కనిపించి, చూడు నేను ఇప్పుడే ఎక్కుదామని ప్రయత్నించా, నా వల్లే కాలేదు, నీ వల్ల ఏమవుతుంది, దిగిపో దిగిపో అంటుంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక కోతి కనపడి, చూడు నేను బాగా ఎగరగలను, నేనే ఎక్కలేకపోయాను, నువ్వేం ఎక్కుతావు, దిగిపో దిగిపో అని కోతి కూడా అంటుందన్నమాట. అయినా కూడా పట్టు వదలకుండా ఆ మేక అలా ఎక్కుతూనే ఉంటుంది. చివరికి చాలా కష్టపడి పైకి చేరుకుంటుందన్నమాట. పైకి చేరుకున్నాక వాళ్ళ అమ్మ చెప్పినట్టు చుట్టుపక్కల అంతా చూస్తే చాలా అందమైన ప్రకృతి, కొండలు, చెట్లు, సెలయేరు చాలా అందంగా ఉంటుందన్నమాట. అది చూసిన తర్వాత అది ఎక్కిన కష్టం అంతా మర్చిపోతుంది. అది మళ్ళీ కిందకు వచ్చేటప్పుడు ఎలుగుబంటితో ఇంకా కోతితో, చూడండి మీరు ఎక్కలేకపోతే ఎవరు ఎక్కలేరని, మీరు చేయలేని పని ఎవరు సాధించలేరని ఎవరిని నిరుత్సాహపరచకూడదు. మీరు చేయలేకపోతే ఇంకొకరు చేయవచ్చు, ఇంకెప్పుడు ఎవరిని ఇలా నిరాశపరచవద్దు అని చెప్తుందన్నమాట.